Hi, welcome to my channel Shesha maggam stitching channel. అసలు మాకు మిషన్కి దారం ఎక్కించు ఎలా ఎక్కించుకోవాలో అస్సలు మాకేం తెలియదు అనుకునే వారి కోసం ఈ వీడియో అండి. ముందు ఏం చేయాలంటే థ్రెడ్ తీసుకుని ఇది ఉంది కదండి, ముందు దీనికి పెట్టి తర్వాత ఈ సెకండ్ ఉంది కదా దానికి పెట్టాలి. దానికి పెట్టిన తర్వాత దారాన్ని తీసుకుని ఈ పైన రెండు హోల్స్ ఉన్నాయండి, అవి రెండు హోల్స్లో పై హోల్కి అది పెట్టాలన్నమాట. తర్వాత పైన దానికి పెట్టి తర్వాత ఇదిగో ఇది ఉంది కదండి, నట్లాగా ఒకటి ఉంది కదా, దాని చుట్టూ రౌండ్గా ఒకటి ఒక్కసారి తిప్పుకోవాలి. ఓన్లీ ఒక్కసారి తిప్పుకోవాలండి రౌండ్గా. తర్వాత పైనకు వచ్చేసరికి ఇంకో హోల్ ఉంటుందండి, అదిగోండి ఆ పైన హోల్కి పెట్టుకోవాలి. తర్వాత పెట్టుకున్న తర్వాత దీన్ని ఈ ఊసలా ఉంది కదండి దానికి పెట్టేసి ఇక్కడ ఒక మళ్ళీ ఒక హోల్ ఉంటుందండి, ఆ హోల్కి పెట్టాలి. తర్వాత అలాగ పెట్టుకుంటూ వచ్చిన తర్వాత లాస్ట్న ఈ కింద సూది ఉంటుంది కదా, ఆ సూదికి ఎక్కించుకోవాలండి. ఇలా సూదికి ఎక్కించేసుకున్న తర్వాత ఆ దారాన్ని కొంచెం వదులుకుని లూజ్గా దాని కిందకి పెట్టుకోవాలన్నమాట. చూడండి మళ్ళీ చెప్తున్నాను, పైనుంచి అలా పక్క ఇంకోటి ఉంది కదా దాన్ని తీసి తర్వాత రెండు హోల్లో పై హోల్కి ఎక్కించుకుని తర్వాత కిందకు వచ్చేస్తే కింద అయినట్లా ఉంటుంది కదా దాని చుట్టూ ఒక ఒకసారి తిప్పుకొని రౌండ్ చేసుకుని ఒక్కసారి దాని చుట్టూ, తర్వాత పైన హోల్ ఉంది కదా పైన హోల్కి ఒక్కసారి పెట్టుకుని పెట్టుకుంటూ వచ్చి కింద ఈ తర్వాత కింద హోల్కి ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత లాస్ట్లో ఈ సూదికి ఎక్కించుకోవాలి. సూదికి ఎక్కించుకుని దీని దారాన్ని కొంచెం వదులుకుని ఈ అదిగోండి నేను చూపిస్తున్నాను కదా అలా పెట్టుకోవాలండి. మనం కుట్టేటప్పుడు దారం అలా పెట్టుకోవాలి కొంచెం.